హాయ్ ఫ్రెండ్స్, ఇవ్వండి మన సోనాలి కోలుకుంటాను, మంచిగానే ఉన్నది ఇప్పుడైతే. దొంగ పిల్ల. ఇప్పుడు మందులు పోయాలి, మందులు పోయకపోతే చాలా కష్టమవుతుంది. మందులు తాగుతుంది, ఇంత తిండి తింటుంది, కానీ కొద్దిగా బాగా ఇబ్బంది పడుతుంది. ఇది ఫిఫ్టీన్ డేస్. ఇదేంది ఇంతకు నోరక్కిండి పెట్టట? ఏంది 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 అని పాప, ఏంది నీ పిల్లల దగ్గరికి పో నువ్వు, నీ పిల్లల దగ్గరికి పోవా? మళ్ళీ మీ ఇద్దరికి గొడవ ఇక్కడ. నడు నడు, మీ ఇద్దరికి గొడవ ఈడ. అబ్బా, మళ్ళీ మీ ఇద్దరికి గొడవ ఈడ. నడు. మంచిగా తాగుతుంది మందు, మంచిగా తాగుతుంది మందు, నీట్గా తొందరగానే కోలుకుంటుంది లేండి.
అందిస్తా అమ్మా, ఏం బాధపడకంట. అందిస్తా అమ్మా, ఇప్పుడు మీ దేవుని పెట్టాక అందిస్తా అంటుంది.
సరే, ఇప్పుడు నువ్వు నాకు వచ్చి చెప్పాలనా? నేనేమన్నా ఇప్పుడు నీ డబ్బుల కోసం వెయిట్ చేస్తాను. భలే ఉంది నీ కథ. మా అమ్మ డబ్బులు ఇస్తుంది అట్లా, అట్లుంది మరి మా అమ్మతోటి.
ఎక్కడెక్కడ తిరుగుతాను పిల్లలే
టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్, ఇది జస్ట్ ఫైవ్ ఎంఎల్ఏ. ఇంక ఇది చాలులే, ఇది చాలు. ఇప్పుడు ఇది పోయాలి. ఓయ్
చేసిన బిడ్డ టానీ పోసినావా?
పోతానా, మీరు కూడా ఇట్నే పోయాలి. నేను చెప్తా,
నాయనకు చెప్పకూతివి, నాయనైతే మంచిగా పోతాడు.
అక్కకు చెప్పినా అక్క పోస్తుంది, మీరు చూడండి, దానికి సపోర్ట్ ఇవ్వండి అంతే. నేను ఇక్కడనే ఉంటే మళ్ళీ మనకు నాకు డబ్బులకు కష్టం.
కలవదు బిడ్డ, కలవదు కలవదు.
దా, ఇదే లాస్ట్ లాస్ట్ అయిపోయింది.
ఆ ఫ్యాన్ ఫిట్ చేయి, ఆడ కింద పడతాం అక్క. నేను
సరే,
అది మంచాలు ఎత్తాము, అక్క నేను కింద పడతాం.
అట్లుంది మా ఇంట్లో పరిస్థితి.
మరి ఏం చేద్దాం? అదో జీవే కాదు బిడ్డ.
ఏ ఈ ఒక్కటే సోనాలి బిందే. అబ్బో అబ్బో అబ్బో, గిదొక్కటే గిదొక్కటే గిదొక్కటే. ఇక మళ్ళీ నేను వేయను వేయను ఇక వేయను వేయను, నువ్వు ఖరాబ్ చేస్తాను అంతా.
తాగు తాగు తాగు.
ఇదొక్కటే ఇదొక్కటే. అయిపోయా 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 కాతో అయిపోయా. ఇక మళ్ళీ పోయాను నీకు ఇక.
అన్ని టానిక్లేనా, అన్ని టానిక్లేనా?
ఓ ఓ ఓ ఓ ఓ కింద పడేత్తా, కింద పడేస్తా.
తాగు.
ఇల్లు చూడండి. రే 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 మీరిద్దరు, నువ్వు నువ్వెందుకు వచ్చినవే అని పాప ఈడికి? కథ కాకపోతే నీ పిల్లల దగ్గర వదిలిపెట్టి, దాని పిల్లల్ని వదిలిపెట్టి నా దగ్గరకు వచ్చి కూర్చుంటాను.
అగో దాని దాని పిల్లగాడు వదిలిపెట్టి నీకు వచ్చింది.
ఏ ఇక వీళ్ళు చూడండి ఎట తిరుగుతారు, పిచ్చోళ్ళు తిరిగినట్టు.
నీకేం కావాలరా? నీకేం కావాలి?
గాడిది గుడ్డు.
ఇంకా తానం పోతామా? మళ్ళా రాని అన్నిటి పోయాలి వరుసన, అన్నిటికి పోతా.
ఎవరికి స్నానం పోతావా? అన్నిటికి పోతావా? వాళ్ళందరూ పైన ఎగురుతారు, ఎక్కడోళ్ళు అక్కడ ఎగురుతారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు.
వస్తాయి వస్తాయి, అన్నం పెట్టేప్పుడు దొరికాయా నాకు?
అంతే అంటావా? ఇక చూసిల్లా ఫ్రెండ్స్, తిరిగి మందు వేసినాం, పది నిమిషాలు ఆగి ఇంత ఫుడ్ పెడితే కథం.
అబ్బా గప్పుడు దొరకబట్టుకొని పోతా.
ఓయ్ ఉడై, ఎంత చెంగ చెంగే కుడతావే నువ్వు, చెంగ చెంగి కుడుతుంది.
ఉమ్.
ఇట్లా సైలెంట్ అయిపోతే మంచిగా అనిపిస్తలేదు ఫ్రెండ్స్. చెంగ చెంగి కుడుతుంది, ఎట్టి కుడుతుంది.
రాత్రి నాలుగైదు సార్లు అయితే చూసిన, ఏంది ఇది డల్లుగున్నది, ఇది డల్లుగున్నది అని.
డల్గానే ఉన్నదిలే, ఏం కాదులే, మళ్ళీ రేపు తీసుకెళ్తా అవసరమైతే.
ఇంకేమొద్దులే, మళ్ళీ టానికులతో తక్కువ అయితే.
రేపు దాయిపో, ఇటు కంట పడనీయకు, కంట పడనిస్తే అవి కూడా ఆట వస్తువులు అనుకుంటాయి.
ఉమ్.
Thank you friends.